ఆంధ్రప్రదేశ్కి ఒక్క రాజధాని అవసరం, మూడు రాజధాని అవసరం?
ఒకే రాజధాని అవసరం అండి. ఎందుకంటే ప్రపంచంలో ఏ దేశం అభివృద్ధి అయిన దేశాలు చూసుకోండి, ఒకటే రాజధాని. కారణం ఏంటంటే మూడు రాజధానులు వినటానికి బాగానే ఉంటుంది, నాలుగు వైపులు డెవలప్ అయిద్దని, కానీ దానికి వెనకాల ఉన్న బాధలు బోల్డ్ ఉంటాయి సార్. ఎందుకంటే మన కుటుంబంలో ఇప్పుడు నేను భర్త, మా అమ్మ నాన్న, నేను, మా అన్నయ్య, మా తమ్ముడు, మూడు కుటుంబాలు విడిపోతే ఎలా ఉంటుందండి? ఖర్చు పెరిగిపోద్ది. ఖర్చు పెరిగిపోయినాక బాధలు మన మీద పడతాయి, ప్రతి బాధ్యతలు కూడా మన మీద పడతాయి. అలాగే ప్రతి దాంట్లో కూడా ఒక సంసారం లాంటిదే ఈ రాజధానులు కూడా. కనుక ఇంటికి పెద్ద దిక్కు ఒక్కలే ఉండాలండి మన నాన్న అనేవాళ్ళు. అంతేగాని ఆంధ్రప్రదేశ్కి కూడా రాజధాని ఒకటే ఉంటే మిగతా అన్ని పిల్లలు చూసుకుంటారనమాట. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే తెలియని వాళ్ళకు కూడా తెలియజేయాలని ఈ వర్షన దాన్ని యాడ్ చేసినే తప్ప.
అంటే ఇప్పుడు వైసీపీలు అన్నారు మూడు రాజధానులు అయితే రాష్ట్రం డెవలప్ అవుతుంది అది ఇది అని అంటున్నారు కానీ
ఏమండి, వైసీపీ వాళ్ళకి చేత కాదు కాబట్టి వాళ్ళ మాటలు పట్టించుకోకండి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు వైసీపీ వాళ్ళకి ఒక అవకాశం ఇచ్చారు. వాళ్ళు కుక్కలు చింపిని ఇస్త్రీలా చేశారు ఆంధ్రప్రదేశ్ని. ఎందుకంటే ఆల్రెడీ రాజధాని ఇక్కడ కడతానని మళ్ళీ వైజాగ్ అన్నాడు, మళ్ళీ కడప అన్నాడు, అనంతపురం అన్నాడు, ఇలాగ 100 అన్నాడు ఆయన. కనుక ఆయన మాటలు నమ్మేది ఎవ్వరు లేరు. గతంలో చంద్రబాబు నాయుడు గారు రాజధాని amaravati ఓపెన్ చేసినాక ఆంధ్రప్రదేశ్ వైపు చూసిన 29 రాష్ట్రాలు ఇండియాలో. ఈ జగన్ వచ్చినాక కనీసం ఇక్కడ జిల్లా వాళ్ళు కూడా చూడట్లా. అలాంటి పరిస్థితి చేశారు వైసీపీ వాళ్ళు. వైసీపీ వాళ్ళకి అవగాహన లేదండి. వాళ్ళకి రాజధాని ఏంటో తెలియదు, వాళ్ళ ఇంట్లో కుటుంబాల పిల్లల్ని చూసుకోవడం రాదండి. ఎందుకండి జగన్మోహన్ రెడ్డి గారు సీఎం చేశారు, వాళ్ళ తల్లిని చెల్లినే వదిలేశాడు, ఆయన ఏం రాజధాని చూస్తాడండి? అంటే వైసీపీ వాళ్ళ మాటలు పట్టించుకునే పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ లేదు. వాళ్ళ తల్లిని చెల్లిని కుటుంబంలో, ఒక కుటుంబంలో తల్లిని చెల్లిని చూడలేకపోయాడు. ఆయనకి ఆంధ్రప్రదేశ్ గురించి రాజధాని గురించి ఎందుకండి?
అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ నిర్మాణం చేపడతారని నమ్మకం మీకుందా?
ఖచ్చితంగా. ఎందుకంటే గతంలో 2000 తర్వాత హైదరాబాదులో మాదాపూర్లో డెవలప్ చేసినాకే ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్ డెవలప్ అయ్యింది. చంద్రబాబు పునాది వేశారు హైటెక్ సిటీ, ఓకేనా, అందరికి తెలిసిందేనా? అలాగే మళ్ళీ 2014లో ఆంధ్రప్రదేశ్ విడిపోయినాక amaravati రాజధాని దగ్గర ఈ కన్స్ట్రక్షన్, ఈ నిర్మాణం, ఈ ప్లాన్ అంతా చూసి 29 రాష్ట్రాలు కూడా ఇక్కడ మనం పెట్టుబడులు పెట్టి మనం డెవలప్ అవుదాం అన్న స్థాయికి వస్తే ఏ మన దరిద్రం ఆంధ్రప్రదేశ్ కొంత ఏదో గాచారం ఉంటదిగా. జగన్మోహన్ రెడ్డి మధ్యలో దూరగానే ఇదేదో పీకేస్తాడు అనుకొని ఆయన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒక నమ్మకంగా ముఖ్యమంత్రి చేస్తే అసలు అడుక్కునే స్థాయిలో తీసుకెళ్ళిపోయాడండి. కనుక
అంటే ఇప్పుడు కరకట్ట మీద కృష్ణానది కరకట్ట ఉంటుంది, amaravati వరద వచ్చిందంటే amaravati మునిగిపోతుంది అది ఇది అని మాట్లాడుతున్నారు.
పిచ్చోళ్ళండి ఆ మాట్లాడిన వాళ్ళంతా. అంతకుముందు ఈయన అన్నారండి ఎవరో వైసీపీ మన విజయవాడే కరకట్ట రోడ్డే లేదు రాజధానికి ఎలాగెళ్తారని. రోడ్లు వేయడం పెద్ద విచిత్రం కాదండి. దుబాయ్ చూశారు కదండి, సముద్రంలో ప్రపంచం నిర్మిస్తున్నారు. కరకట్ట ఏంటి సార్ పెద్ద విచిత్రం చెప్తున్నారు వీళ్ళు అంటే, వీళ్ళకి నచ్చపోతే 100 రకాలుగా మాట్లాడతారు. సముద్రం పక్కన ఎన్నో రాజధానులు ఉన్న ప్రపంచంలో దేశంలో ఉన్నాయి. ప్రపంచాల్లో దేశాల్లో సముద్రం పక్కన కరకట్ట కాదండి, సముద్రాల పక్కన అంటే అలలు వస్తే కొట్టుకెళ్ళిపోయే స్థాయిలో సిటీలు నిర్మిస్తున్నారు. ఈ పిల్లల మాటలేంటి సార్? ఇది ఈ ఆలకిస్తున్నాం కదా అని ఏ ఇష్టం వచ్చినట్టు అని చెప్తే కరెక్ట్ కాదు. కాకపోతే మీరు చెప్పండి, ఏమంటే కొంచెం బలంగా కట్టండి, దాని పక్కన కరకట్ట ఉంది అని సందేశాలు ఇవ్వండి, అంతే తప్ప కరకట్ట పక్కన రాజధాని అంటే మునిగిపోతే ఏంటండి ఇది? మునిగిపోతే ప్రపంచం అంతా మునిగిపోతే అది కాదు, సముద్రాల్లో నిర్మిస్తున్నారు వేరే దేశాలలో. మీరు ఎక్కడ బతుకుతున్నారా బాబు? మీకు అవగాహన ఉందా? ఆ మాట్లాడే వాళ్ళకే చెప్తున్నాను నేను. కనుక ప్రపంచం చూసి అప్పుడు మాట్లాడండి. మీడియా ఉందా కానీ ఇష్టాసారంగా మాట్లాడమాకండి. నిర్మాణం బలంగా చేయండి, అవినీతి లేకుండా చేయండి అని ఆదేశాలు ఇవ్వండి.
అంటే amaravati నిర్మాణం వాళ్ళకి కావాల్సిన వాళ్ళ కోసమే amaravati నిర్మాణం చేపడుతున్నారు అది ఇది అని మాట్లాడుతున్నారు. దాని మీద మీరు
ఏమండి, వాళ్ళకి కావాల్సిన వాళ్ళు amaravati లో చంద్రబాబు నాయుడు చుట్టాలు ఉన్నారా ఏంటి? పిచ్చ మాటలు కాకపోతే amaravati లో ఎవరున్నారు? అన్ని వర్గాల వాళ్ళు ఉన్నారు. ఎస్సీ ఉన్నారు, ఎస్టీ ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, రెడ్డిలు ఉన్నారు, ఓసీ ఉన్నారు, బీసీ ఉన్నారు, చౌదరీలు ఉన్నారు, నాయుళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు. మరి వాళ్ళు ఏదో చంద్రబాబు చుట్టాలు ఒక ఇద్దరిని చూపించండి, కొనుక్కుంటారండి డబ్బులు ఉన్న వాళ్ళు అక్కడ పెట్టుబడులు పెట్టడానికి. పెట్టుబడులు పెడితే కదా amaravati డెవలప్ అయ్యింది. ఏంటండి పిచ్చ మాటలు? వీళ్ళకి నచ్చలేదండి. ఫస్ట్ వీళ్ళని ఎలాగోకలాగా నాశనం చేయాలి, మన వైసీపీలో మనం దోచుకున్నాం, మళ్ళీ మమ్మల్ని దోచుకోవడానికి లేదు అవకాశం అని ఏదో బురద వేయడానికి ఈ వైసీపీ వాళ్ళు కట్టుకున్న కంకణం అంతే తప్ప.
అంటే amaravati రాజధాని రావటం వలన భూముల రేట్లు పెరిగినాయి అంటారా?
ఖచ్చితంగా ఇప్పుడు చూడండి, amaravati గుంటూరు జిల్లాలో ఉంది సార్, దానికి ఆనుకొని కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా ఉంది సార్. ఎన్టీఆర్ జిల్లా దాటి మళ్ళీ డెవలప్ అవుతుంది ఇప్పుడు, అంటే నూజివీడు, ఏలూరు సైడు. ఎందుకని? దీని ఎఫెక్టే ఖచ్చితంగా. అప్పుడు 20 రూపాయలు ఉన్న వస్తువు 10 రూపాయలు పడిపోయింది, ఇప్పుడు మళ్ళీ 16-18 రూపాయలకు వస్తుంది. అది ఖచ్చితంగా కన్స్ట్రక్షన్ అయితే 30 రూపాయలు అయింది, ఇది గ్యారంటీ. కనుక నేనేమంటున్నానంటే వైసీపీ వాళ్ళ మాటలు పట్టించుకునే ఆలోచనలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు లేరండి. ఇప్పుడు ఈ కేవలం ఈ గవర్నమెంట్లో pawan kalyan, చంద్రబాబు మీద ఉంది విజన్ అంతా. pawan kalyan గారు సిన్సియర్
అంటే ఇప్పుడు amaravati నిర్మాణం చేపట్టడం వలన ఉపాధి దొరికిద్ది అంటారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా దొరుకుద్దండి. ఎందుకంటే ఒక సిటీ డెవలప్ అవుతుంది అంటే చుట్టుపక్కల గ్రామాలలో కూడా సిటీలోకి వచ్చి పని చేసుకుంటారు, మన కంపెనీలు వస్తాయి. ఇప్పుడు amaravati రాజధాని అవ్వడం వల్ల ఎన్నో వ్యవస్థలు ఇక్కడికి వస్తాయి. కనుక మనం వేరే రాష్ట్రాలకు వెళ్ళే అన్ని ఆగిపోయి ఇక్కడే అన్ని ఉంటాయి. శ్రీకాకుళం నుంచి కానీ, అనంతపురం నుంచి కానీ, ఇక్కడ నుంచి చుట్టుపక్కల వాళ్ళు కూడా amaravati వచ్చి వ్యాపారాలు చేసుకొని అక్కడ బతకడానికి ఆలోచనలు మాత్రం జరుగుతాయి ఖచ్చితంగా. ఆ ఆంధ్రప్రదేశ్కి amaravati డెవలప్ అయితేనే మనకి ప్రతి ప్రజలకు కూడా డెవలప్మెంట్ అండి.